सलामी दस। महोदय, गणतंत्र दिवस परेड मंच से गुजरने के लिए आज्ञा प्रदान करें।
Parade commander Shri B Ramakrishnarao, reserve inspector. Jana Gana Mana మన జాతీయ గీతం, మన పెదవుల్లో మెదిలే తారక మంత్రం.
महोदय।
Anakapalli district to grace parade. మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ కృష్ణన్ ఐఏఎస్ వారు మరియు
మీరు కొద్దిగా వచ్చి రా ఇటు బాబు, కొద్దిగా.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, అద్భుతమైనటువంటి తన చేస్తారు. Very nice, wonderful, excellent show. కవాతు అనంతరం తను చేసిన ప్రదర్శన. వజ్ర వాహనం అక్రమ సమావేశాలను, సంఘం వ్యతిరేక శక్తులను చెదరగొట్టడానికి ఈ వజ్ర వాహనం వినియోగిస్తారు. అక్రమ సమావేశం అయిన వారిపై సంఘ వ్యతిరేక శక్తులు మరియు సంఘాలపై చట్ట ప్రకారం సిక్స్ నుంచి ప్రారంభించడం జరిగినది. ఈ రీసర్వేను ప్రగతి పథంలో ముందుకు సాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి మన గ్రామంలో భూమిపైకి హాజరైన రైతుల సమక్షంలో గ్రామ సర్వేయర్లు, భూ యజమానులు చూపిన సరిహద్దులను ఖచ్చితంగా తగాదా లేని భూ రికార్డులను తయారు చేయాలన్నదే లక్ష్యంగా రీసర్వే పిలుస్తోంది, రా కదలి రా అంటూ ముందుకు సాగుతూ మీ కళ్లకు కట్టినట్లుగా రీసర్వే పద్ధతిని మీకు చూపిస్తూ ఈ సర్వే శకటం మీ ముందు నుంచి సాగుతోంది. Ladies and gentlemen, put your hands together.
అమ్ముతున్నారు. వీటిని అరికట్టడంలో ఆహార భద్రతా అధికారి తనిఖీ నిర్వహించి అవగాహన కల్పిస్తూ సదరు వ్యాపారస్తులను తీసుకుంటున్న చర్యలు మనకు ఆహార భద్రతా శాఖ అనకాపల్లి వారు ప్రదర్శిస్తున్నారు. మీ ఎదురుగా కనబడుతున్న శకటంలో పోలీస్ యూనిఫామ్ ఏడు రైతుల వద్ద నుండి నలభై రెండు వేల నూట తొంభై ఎనిమిది పాయింట్ మూడు మూడు మెట్రిక్ టన్నుల
పొదుపులు ఎంత ఉన్నాయో మేము మండల మహిళా సమైక్యకి వెళ్ళి ఏపీఎం సార్ దగ్గర తెలుసుకొని వచ్చిన తర్వాతే మేము పొదుపులో అప్పుడు కట్టడం జరుగుతుంది. అప్పటి వరకు మేము కట్టమమ్మా.
అదేటమ్మా అలా లెగిసి వెళ్ళిపోతారు? ప్రతి నెల నిల్వలు చెప్తున్నాం కదమ్మా.
లేదమ్మా, మా బుక్లో ఉన్న లెక్క ఒకలా ఉంది, మీ దగ్గర ఉన్న లెక్క ఒకలా ఉంది.
అనకాపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శకటం ముందుకు కదిలి వస్తుంది. లింగ ఎంపికను నిలిపివేసి బాలికలను రక్షించడం మనందరి కర్తవ్యం.
లేదా సిగ్నల్
అనకాపల్లి జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ చేపట్టిన నవోదయం టూ ఉత్పత్తి ద్వారా అనేక కోట్ల రూపాయల ఆదాయాన్ని పశు పోషణ పైన.
అయ్యని చేపట్టడమే గ్రేట్.
తదుపరి
ఒకసారి జనాలు చూసేసరికి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతాయి కదా.
తదుపరి పరిశ్రమల శాఖ
గ్రేట్.
కదిలి వెళుతున్నటువంటి ఈ శకటాన్ని మీరు తిలకించవచ్చు. ప్రగతి పథంలో ప్రాథమిక రంగంలో మీ నీరు మరియు మీరు పశు ఆరోగ్య ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, అవగాహనని కూడా కల్పించినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మేడం మేడం మీరు ముందుంటే
తదుపరి అటవీ శాఖ తీర ప్రాంత గ్రీన్ కవర్ ను విస్తరించడం లక్ష్యంగా పెట్టుకుంది. అనకాపల్లి యలమంచిలి పరిధిలో ఈ ఏడాది అటవీ శాఖ యాభై వేల తాటికాయలను నాటడం ద్వారా తీర ప్రాంత దృశ్యాలను. Thank you. Wonderful presentation by the Forest Department of Anakapalli District. Give them a big round of applause. నిధులతో రెండు పనులు, అలాగే నూట ముప్పై తొమ్మిది కోట్ల ఎన్డీపీ నిధులతో ఏడు పనులు కొనసాగ లభిస్తున్నాయి. ఈ వనరులు స్థానిక ఆర్థిక అభివృద్ధికి, ఉపాధి పథకాలకు ప్రధాన మూలం. సమర్థవంతమైన వినియోగం. అభినందనలు తెలియచేయవలసిందిగా కోరుచున్నాము. తదుపరి విద్యాశాఖ. విద్యాశాఖ సైంటిఫికల్ గా సైన్స్ అండ్ టెక్నాలజీ వైపు పరుగులు పెడుతున్న మన సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ చేయడంలో తన వంతు పాత్ర పోషించడం కోసం సైంటిఫికల్ గా మీకు కనబడుతోంది. ఈ పిఎం శ్రీ స్కూల్స్ ద్వారా చేస్తున్నటువంటి ఎన్నో విద్యాశాఖ ఎక్కడ సూర్యుడు ప్రకా- ప్రకాశం ఉంటుందో కాంతి వెల్లివిరుస్తుంది. విద్యాశాఖ అభివృద్ధి పదంలో ఎక్కడ ఉంటుందో, విద్యా సౌరభాలు ఎక్కడ వెదజల్లుతూ ఉంటాయో ఆ ప్రదేశం, ఆ ప్రాంతం అభివృద్ధికి చిరు